కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ శుక్రవారం జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించింది. సినిమా రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఈ పురస్కారాల్లో ఈసారి కూడా సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీదే ఆధిపత్యం. మెజారిటీ అవార్డులన్నీ దక్షిణాది సినిమాలకే దక్కాయి. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఇతర ప్రధాన అవార్డులన్నీ సౌత్ సినిమాలకే రావటం విశేషం. ఇదిలా ఉంటే ఈ మధ్యన తెలుగులో బాగా ఫేమస్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు జాతీయ అవార్డు లభించింది. బెస్ట్ కొరియోగ్రాఫర్ కేటగిరీలో ఆయనకు అవార్డు దక్కింది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే జానీ మాస్టర్ Tollywood లో స్టార్ కొరియోగ్రాఫర్ గా వెలుగొందుతున్నాడు. అడపాదడపా తమిళ, కన్నడ సినిమాలకు కొరియోగ్రఫీ అందిస్తున్నాడనే మెజారిటీ సినిమాలు మాత్రం తెలుగులోనే చేస్తున్నాడు జానీ మాస్టర్. అయితే ఇప్పుడు వచ్చిన జాతీయ అవార్డు ఆయన చేసిన ఒక తమిళ సినిమాకి రావడం విశేషం. ఆ సినిమానే తిరు చిత్రబలం, తెలుగులో తిరు. ధనుష్ హీరోగా నటించిన ఈ ప్రేమ కథా చిత్రంలో నిత్యా మీనన్ హీరోయిన్ గా నటించింది. అలాగే రాశి ఖన్నా, ప్రియా భవానీ శంకర్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ తెరకెక్కించిన ఈ సినిమాకు అనిరుద్ స్వరాలు సమకూర్చాడు. తిరు సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్ గా నిలిచాయి. ముఖ్యంగా మేఘం కరిగేనా సాంగ్ అయితే చార్ట్ బస్టర్ గా నిలిచింది. లిరిక్స్, బీజీఎంలకు తోడు ధనుష్, నిత్యా స్టెప్పులు ఈ సాంగ్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లాయి. ఇప్పుడు ఇదే పాటకు బెస్ట్ కొరియోగ్రాఫర్ గా జాతీయ అవార్డు అందుకున్నారు జానీ మాస్టర్. అయితే ఆయన ఈ అవార్డుని మరొక కొరియోగ్రాఫర్ తో కలిసి పంచుకోవాల్సి ఉంది. సతీష్ కృష్ణన్తో కలిసి జానీ మాస్టర్ ఈ అవార్డుని అందుకోబోతున్నారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ఇదే తిరు సినిమాకు గాను నిత్యా మీనన్ కి బెస్ట్ యాక్ట్రెస్ కేటగిరీలో నేషనల్ అవార్డు లభించింది. అయితే ఆమె కూడా మానసి పరేఖ్తో కలిసి ఈ అవార్డును పంచుకోవాల్సి ఉంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ఇదే తిరు సినిమాకు గాను నిత్యా మీనన్ కి బెస్ట్ యాక్ట్రెస్ కేటగిరీలో నేషనల్ అవార్డు లభించింది. అయితే ఆమె కూడా మానసి పరేఖ్తో కలిసి ఈ అవార్డును పంచుకోవాల్సి ఉంది.